ఎప్పుడూ అన్నపూర్ణాదేవి దీవెనలు నీకుంటాయి. ఎదుటివారికి సాయం చేయాలనే మంచి గుణం నీకుంది. దాన్ని ఎప్పుడూ వదలకు.
సహాయం చేశానా? మీరు ఎవరి సహాయమో తీసుకోవటం లేదు కదా సాయి.
నువ్వు చాలా సహాయం చేశావు. నువ్వు చేసిందేమిటో నీకిప్పుడు తెలియదు. నీకున్నట్టే ఈ లోకంలో అందరికీ ఎదుటివారిని ఆదుకునే గుణం ఉంటే ఈ లోకమే స్వర్గలోకంగా మారిపోతుంది.
కానీ మీరు చెప్తున్నట్టుగా సాయం చేయడానికి నా దగ్గర ఏమీ లేదు కదా సాయి.
నా బంగారు తల్లి, మనలో సహాయపడాలనే ఆలోచన ఉంటే చాలు.
ఆలోచన?
ఆ ఆలోచనే. అది ఉంటే మార్గం దొరుకుతుంది. చీకటిని తొలగించడానికి పెద్ద పెద్ద దీపాలు వెలిగించాల్సిన అవసరం లేదు. చిన్న కొవ్వొత్తి ఉంటే చాలు. ఆ వెలుగు చీకటిని పోగొడుతుంది. ఆ చోటంతా ప్రకాశంగా ఉంటుంది.